Hi friends, welcome to MLA Varanasi Surya. కులాన్ని మతాన్ని రాజకీయంగా వాడుకోవడంలో ఈ రాజేష్ గాడికి మించినోడు ఎవడు ఉండడు. వీడు రాజకీయాలు చేస్తున్నారు అని అనుకుంటున్నారు కానీ అన్ని లత్కోర్ రాజకీయాలు, ఎందుకు పనికిరాని బేవకూఫ్ రాజకీయాలు వీడు చేసేది. అరే రాజేష్, ఇప్పుడు కొంచెం మనము మన దళిత బిడ్డల గురించి కాసేపు డైరెక్ట్గా మాట్లాడుకుందాం. ఒక్కటే స్ట్రైట్ క్వశ్చన్ రా, మన దళితుల కోసం నువ్వేం చేసావు అంటే అది అని చెప్పేసి బ్రహ్మానందం అంటుంటారు, మధ్యలో క్లిప్ వేస్తుంటారు, అంతే తడుముకోవాలి. ఏం చేసావు అని, ఏం పీకావని, ఏమీ చేయలే. ఆ విషయం నీకు నాకు క్లియర్గా తెలుసు. నువ్వు పీకింది ఏమీ లేదు అనేది క్లియర్గా తెలుసు, కానీ నువ్వు కవర్ చేసుకుంటూ ఉంటావు. ఓ పని చేద్దాం, మనము స్టార్టింగ్ స్టేజ్ నుంచి వద్దాం. దళిత బిడ్డల్ని ఎంత దారుణంగా వాడుకుందామో మనమే డిస్కస్ చేద్దాం. నీ రంకు పురాణం అంతా మనం బయటికి తీద్దాం. ఓకేనా రాజేష్? ఫస్ట్ స్టార్టింగ్ స్టేజ్ నుంచి చూద్దాం. నువ్వు ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు నీ స్నేహితులంతా ఎవరు? ఎవరు నీ స్నేహితులంతా? అంతా మన దళిత బిడ్డలే. సో వాళ్ళని ఏమార్చి నీ ఛానల్ నువ్వు బలోపేతం చేసుకున్నావు, వాళ్ళని బయటకు పంపించేసి, అవునా? దాని తర్వాత ఛానల్ స్ట్రాంగ్ అవుతూ గ్రోత్ చేసుకునే ప్రాసెస్లో నువ్వు ఇంకా ఎవరికి వలేసావు? ఎన్ఆర్ఐస్కి వలేసావు. అక్కడ ఉన్నదంతా ఎవరు? మన దళిత బిడ్డలే. వాళ్ళేంటి, మన దళిత కులాన్ని నువ్వేదో ఊడబొడుస్తావు, ఏదో డెవలప్ చేస్తావు అని చెప్పేసి అక్కడ ఉన్న ఎన్ఆర్ఐస్ అంతా నువ్వు డెవలప్ కావడానికి, అంటే నువ్వు పూర్తిగా సెటిల్డ్గా చేయడానికి, వర్క్స్ చేయడానికి వాళ్ళు నువ్వు ఏమడిగితే అది పంపించారు. ఎన్ని డబ్బులు దండుకున్నావో, డబ్బులు దండుకున్నా నీకు తెలుసు, అవునా? ముడ్డి కింద వేసుకున్నా నీకు తెలుసు, తెలుసా లేదారా? అంటే అంటావా మళ్ళా చెత్త నా కొడక, ఎంత దారుణంగా తిన్నావో తెలుసారా డబ్బులు. సెటిల్ అయ్యావు, ఓకే, ఫైనాన్షియల్గా సెటిల్ అయ్యావు, 4-5 వెహికల్స్ తీసుకున్నావు. ఇదంతా ఎవడు పుణ్యం? మన దళిత కులం నుంచి మన వాళ్ళు సపోర్ట్ ఇస్తే నువ్వు ఎదిగావు. దాని తర్వాత ఇప్పుడు మాటకు ముందు అంబేద్కర్ అంటావు, మాట వెనక జైభీం అంటావు, ఇప్పుడు కూడా వాడుకుంటున్నావు. కానీ రే రాజేష్, నీకు తెలియని విషయం ఏంటంటే సోషల్ మీడియా విపరీతంగా పెరిగిపోయింది. నువ్వు చేసే లంగా లత్కోర్ రాజకీయాలకు చెల్లవు, అందరూ తెలివి మీరిపోయారు. నువ్వు చేసే అన్ని విషయాలు క్లారిటీగా జనాలకు అర్థమవుతున్నాయి, ఎస్పెషల్లీ అమాయకమైన మన దళిత బిడ్డలకు అర్థమైపోతున్నాయి. నువ్వు ఇప్పుడు ఏ పనులు చేయాలన్నా నీ లంగా పనులు కుదరవు. ఆ విషయం నీకు కూడా అర్థమవుతోంది, కానీ నువ్వు ఏమి తెలియనట్లు ఉంటున్నావు.
వీళ్ళని వాడుకుంటూ నువ్వు చేస్తున్న పని ఏంటంటే, ఇప్పుడు నా పప్పులు ఏమి ఉడకవు, నేను దళిత బిడ్డలు దళిత బిడ్డలు అంటే చెప్పుతో కొడతారని నువ్వు చేస్తున్న పని ఏంటి? ఆఖరి అస్త్రంగా టీడీపీని వాడుకుంటున్నావు. ఎందుకంటే ఏ పార్టీ నిన్ను పిలవదనేది నీకే తెలుసు క్లియర్గా. టీడీపీని దళిత కులం పేరుతోనే నువ్వు, I think so, నాకు తెలిసినంత వరకు చంద్రబాబు నాయుడు గారిని కూడా అది అడ్డం పెట్టుకొని నువ్వు టీడీపీలో కూర్చున్నావు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా చిన్న ఆలోచన ఏంటి అంటే, వీటిని కదిపితే దళిత కులం అంటాడు, దళిత కార్డు వాడతాడు, ఎందుకు వచ్చిన గొడవ, ఆడు ఉండని అట్లా అని చెప్పి, ఈ విషయం పవన్ కళ్యాణ్ గారికి కూడా తెలుసని నేను అనుకుంటున్నాను. సో ఇరికించుకున్నారు, ఇప్పుడు వదిలించుకోలేరు. వదిలించుకుంటే వాడు పెట్టలేకపోతావు. ఏరా రాజేష్, అంతేగా నీ ప్లానింగ్ అదేగా. వదిలించుకోవాలని చూస్తే నువ్వు వేసే స్కెచ్లు వేరే లెవెల్లో ఉన్నాయి. ఆల్రెడీ చెప్పున్నాను నేను. దళిత కులాన్ని ఇప్పటికి కూడా వాడుతున్నావు. ఇప్పటికి కేవలం మన దళిత కులం ఉంది కాబట్టే టీడీపీలో ఆ స్పేస్ ఉంది నీకు ఇంకా. లేకపోతే చంద్రబాబు నాయుడు గారు ఎడంకాలతో తంతారు. ఆ స్పేస్ పెట్టుకొని మన దళిత కులాన్ని అడ్డం పెట్టుకొని ఆ స్పేస్లో ఉండి నువ్వు లత్కోర్ లంగా పనులు స్టార్ట్ చేసావు. ఈ లోకేష్ గారు మీకు దొరికారు, అడ్డదింగ దిడ్డంగా దొరికాడు. ఆయన్ను వాడుకుంటూ నువ్వు ఇప్పుడు టీడీపీలో చాలా పెద్ద పొజిషన్లో ఉన్నట్టు ఫోజు కొడుతున్నావు. నీ వరకు నీకు నీ ఫీలింగ్ ఏంటి తెలుసా? నువ్వు చంద్రబాబు నాయుడు గారి కంటే ఎక్కువ అనే ఫీల్లో ఉన్నావు. ఏదైనా కూడా ఒక స్థాయి వరకే ఉంటుందిరా రేయ్. అతి చేశారనుకో, ఆ అతి ఒక స్థాయి వరకు ఉంటే ఓకే, మరీ దారుణంగా చేస్తే తొక్కుతారు. నీకు అర్థం కావడంలే. నువ్వు చేసే రాజకీయాలు అనుకుంటున్నావు, అక్కడ రాజకీయ ఉద్దండులు ఉన్నారు, తొక్కిపెట్టి నారదీస్తారు కొడక. సో దళిత కులాన్ని ఇంతగా వాడుతున్నావు, ఏ సపోర్టు చేయడంలే, ఏది కూడా ఒక్క పని కూడా నువ్వు చేయడంలే దళితుల కోసం. ఇప్పుడు అసలు పూర్తిగా ఆ పేరే మర్చిపోయావు, దళితులు ఉన్నారు అనే మాట కూడా మర్చిపోయావు. కేవలం రాజకీయాల వైపే నీ టార్గెట్ చేసుకుంటూ వెళ్తూ ఉన్నావు. కానీ ముందు మాత్రం అంబేద్కర్ అంటావు, జై భీమ్ అంటావు, ఎందుకంటే నీకు అవసరం కాబట్టి. అర్థమైందా? నీ లంగా లత్కోర్ రాజకీయాలు జనాలందరూ చూస్తున్నారు.
ఉమ్మేస్తారా రాజేష్, ఇంకా ఇంకా ఇలా అందరినీ వాడుకుంటూ వెళ్తే నిన్ను వాడుకోవడానికి నాలాంటి జన సైనికుడు ఎవడో వస్తాడు, ఆల్రెడీ వచ్చేసాడు. నిన్ను వాడి నేను పైకి ఎదుగుతాను, ఇది కన్ఫర్మ్ రే, నేను చెప్పి చేస్తున్నాను నీకు. నిన్ను వాడుకుంటున్నాను. నువ్వు దళిత కులాన్ని, మన దళిత కులాన్ని అందరినీ వాడుతూ నువ్వు ఎదగాలని చూసావు. నేను నిన్ను వాడడం తప్పేంటి? ఎరా, ప్రతి దానికి ఖచ్చితంగా ఆల్టర్నేటివ్ కౌంటర్ ఖచ్చితంగా ఉంటుంది. నువ్వు టీడీపీ పార్టీని, దళిత కులాన్ని వాడి పైకి రావాలని చూసావు, అవునా? ఇప్పుడు డైరెక్ట్గా నేను నిన్ను వాడి నిన్ను ఢీకొట్టాలని చూస్తున్నాం, అవునా? అఫ్కోర్స్ నీ టార్గెట్ ఒకటే కాదు నాకు, నా టార్గెట్స్లో వన్ ఆఫ్ the target నువ్వు. సో నీ కథ అయిన తర్వాత నేను ఏం చేయాలనేది ప్రిపేర్ ఆల్రెడీ అయ్యి ఉన్నాను. చెప్తున్నా కదా, మా జనసేన చుట్టూ కలుపు మొక్కలు చాలా ఉన్నాయి. వాటిని ఏరే పనిలోనే నేను ఈ పనులు మొదలుపెట్టా. ఎరా రాజేష్, నువ్వు దళిత కులాన్ని వాడుతూ నీకు నువ్వు స్వార్థంగా ఎదగడానికి ప్రయత్నం చేసే ఈ ప్రాసెస్లో ఖచ్చితంగా దెబ్బ తగులుతుంది నాన్న. ఎదురు చూస్తూ ఉండు, నీకు తగిలే దెబ్బ నీ ఊహలకు కూడా అందదు. నీకు తగిలే దెబ్బ నీ ఊహలకు కూడా అందదు. Take care my dear Rajesh. Thank you so much and love you all. Me MLA Varanasi Surya. Thank you.